ప్రతి రేషన్ షాపు డీలర్ తమ రేషన్ షాపు ముందు ప్రధాని నరేంద్ర మోడీ బొమ్మను పెట్టాలని బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పిడుగు కృష్ణ డిమాండ్ చేశారు. భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పిడుగు కృష్ణ ఆధ్వర్యంలో గురువారం రామగుండం కార్పొరేషన్ పదవ డివిజన్లోని రేషన్ షాపును సందర్శించారు. ఈ సందర్భంగా పిడుగు కృష్ణ, బీజేపీ నాయకులు జక్కుల నరహరి మాట్లాడుతూ ప్రతి నిరుపేద కుటుంబంలోని ఒక్కొక్కరికి ఉచితంగా ఐదు కిలోల సన్న బియ్యాన్ని కేంద్ర ప్రభుత్వంలోని నరేంద్ర మోడీ అందజేస్తుండగా ఒక కిలో బియ్యాన్ని కలిపి మొత్తం రాష్ట్ర ప్రభుత్వమే అందజేస్తున్నట్లు అబద్ధపు ప్రచారాన్ని తెరలేపిందన్నారు. దీన్ని తిప్పికొట్టడానికి ప్రతి బీజేపీ కార్యకర్తలు కంకణబద్దులై రేషన్ షాపుల ముందు మోడీ చిత్రపటాన్ని ఉంచాలని డీలర్లను డిమాండ్ చేస్తున్నామని తెలిపారు.
ముఖ్యంగా మన కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఐదు కిలోల బియ్యాన్ని, రాష్ట్ర ప్రభుత్వం ఒక కిలో బియ్యం ఇస్తుంది. నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టినలా పెట్టలేదా అనే ఉద్దేశం కొద్దీ రేషన్ షాప్ను సందర్శించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుందంటే అని దొంగ మాటలు చెప్తుంది. ఆరు కిలోల బియ్యం కూడా మేమే ఇస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని చెప్తుంది. అది కరెక్ట్ కాదు. ప్రజలందరూ కూడా గమనించాలి. మీరు ఎన్ని మోసపూరిత మాటలు చెప్పినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. నరేంద్ర మోడీ గారు మన కరోనా నుంచి కూడా ప్రతి ఒక్క ఒక్కరికి ఆరు కిలోల బియ్యం ఇస్తుండు. ఈ సన్న బియ్యం ఇచ్చుడు ఘనత మన నరేంద్ర మోడీ గారిదే. ఈ ఐదు కిలోల బియ్యం పైసలు కూడా నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతోనే ఇస్తుండ్రు. ఓన్లీ రాష్ట్ర ప్రభుత్వం ఒక కిలోకు సంబంధించే ఇస్తుందని తెలియజేస్తున్నాను. ప్రజలందరినీ గమనించాలి. నా నా నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వాన్ని బల బలపరచాలని కోరుతున్నాం.
రేషన్ షాప్ సందర్శించిన వారిలో బీజేపీ రాష్ట్ర నాయకులు గోకుల రవీందర్ రెడ్డి, దళిత మోర్చా జిల్లా మాజీ కోశాధికారి పంగ రవి, బుంగ మహేష్, మామిడి వీరేశం తదితరులు ఉన్నారు.